బండారు సత్యనారాయణమూర్తి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ మాడుగుల ఎమ్మెల్యేగా ఉన్నారు. అదే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి మామగారు, అంటే వాళ్ళ శ్రీమతి గారి తండ్రి గారి అయిన సీనియర్ నేత కూడా. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో రోజా గారు మంత్రిగా ఉన్నప్పుడు రోజా గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి మాటలు కాదు, ఆ నోటి నుంచి వచ్చిన బూతులు ఏవైతే ఉంటాయో సభ్య సమాజం ఎవరు అంగీకరించరు, అంగీకరించకూడదు. అంత బూతులు అనే పదం కూడా సిగ్గుతో తలదించుకుంటుంది, అంత దారుణంగా మాట్లాడారు ఆయన. ఇంకా వాటిని మనం రిపీట్ కూడా చేయలేము. అప్పుడు మంత్రిగా ఉన్న రోజా గారు కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు, పరువు నష్టం దావా వేశారు, కేసులు పెట్టారు ఆయన మీద. ఆయన అరెస్ట్ చేసి మేజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు వదిలేయండి, దీని మీద ఏం కేసు పెట్టిందని చెప్పి మేజిస్ట్రేట్లు వదిలేశారు కూడా, రిమాండ్ కూడా ఇవ్వలేదు ఆయన. మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్తాను వదిలేశారు. దాని మీద తమిళనాడుకు సంబంధించిన మహిళా రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు స్పందించారు. మహారాష్ట్రకు సంబంధించిన మహిళా రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు స్పందించారు. అందరూ కూడా దాని మీద చాలా తీవ్రంగానే స్పందించారు కూడా ఆ విషయం మీద. అయితే తాజాగా ఎమ్మెల్యే చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో నెట్టింట ఫుల్ చక్కర్లు కొడుతూ ఉంది. ఏమని? ఆ ఎపిసోడ్ తర్వాత, అప్పుడు కేసులు, పరువు నష్టం దావా ఇదంతా అయిన తర్వాత, ఆ ఎపిసోడ్ తర్వాత అప్పుడు జనసేన, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా జనసేన అధ్యక్షుడు, జనసేన అధ్యక్షుడు నన్ను ఒక హోటల్లో అభినందించారు అని, అప్పుడు గంటా శ్రీనివాసరావు, వెలగపూడి రామకృష్ణ చాలామంది నాయకులు ఉన్నారు అని, ధైర్యంగా ఉండండి ఏం కాదు అని చెప్పి హగ్గిచ్చి గట్టిగా అభినందించారు అని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు ఒక్కసారిగా స్టన్ అయ్యేలా చేశాయి. అంటే నిజమా అని. ఫస్ట్ ఆయన ఏమన్నారు చూడండి, ఆ ఎమ్మెల్యే గారు ఏమ ఏమంటున్నారు,
కానీ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా నన్ను హోటల్లో మెచ్చుకున్నారు. ఇది మా ఈ రోజే ఎపిసోడ్ అయిన తర్వాత ధైర్యంగా ఉండమన్నారు ఆయన నన్ను, పవన్ కళ్యాణ్ గారే అందరి సమక్షంలో. గంటా శ్రీనివాసరావు గారు, పల్లా శ్రీని గారు, వెలగపూడి రామకృష్ణ బాబు గారు, తర్వాత అందరూ ఉన్నాం, గన్నబాబు అందరూ ఉన్నాం. అందరూ సమక్షంలో ఆయన నన్ను మెచ్చుకుని అభినందించి కౌగిలించుకున్నారు.
ఏంటి బాబోయ్
కానీ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా నన్ను హోటల్లో మెచ్చుకున్నారు. ఇది మా ఈ రోజే ఎపిసోడ్ అయిన తర్వాత ధైర్యంగా ఉండమన్నారు ఆయన నన్ను, పవన్ కళ్యాణ్ గారే అందరి సమక్షంలో. గంటా శ్రీనివాసరావు గారు, పల్లా శ్రీని గారు, వెలగపూడి.
ఇంత దారుణంగా ఒక వ్యక్తి అప్పుడు మహిళగా ఉన్న మినిస్టర్ను తిడితే హక్ చేసుకొని మెచ్చుకున్నారా, అభినందించారా?
ఈయన ఎంత దారుణం చూడండి. మహిళల ఆత్మగౌరవం గురించి ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనుక అందులో పది పర్సెంట్ ఏమైనా అని ఉంటే ఆయన జుట్టు ఎగరేసుకుంటూ రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ తల్లిగారిని ప్రస్తావన తీసుకొచ్చు, వాళ్ళ అక్కగారి ప్రస్తావన తీసుకొచ్చు, ఇంకా మళ్ళీ చిన్నప్పుడు ఇంకేదన్నా ఆయన ఏదన్నా ఒక ఇన్సిడెంట్ని ఊహించేసుకొని చెప్పి నేను అప్పుడు కొట్టినా తన్నినా, ఒక్కొక్కరిని మక్కిలు ఇరగదన్నేసిన, ఒక్కొక్కరిని కాళ్ళు ఇరగొట్టేసిన, మేము ఒక్కొక్కరిని మెడలించేస్తాం, ఎన్ని మాట్లాడినో ఇట్లా అవసరమైతే చెయ్యి ఈడబెట్టు లేకుంటే ఈడబెట్టు. ఒక మహిళను అంత జుగుప్సాకరంగా నీచంగా మాట్లాడితే భాష జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పాల్సిన వ్యక్తులు హోటల్ రూమ్లో అభినందించారట, హగ్గిచ్చి. బాబోయ్, బేసిక్గా ఆ జనసేన అధ్యక్షుడు మాట్లాడే మాటలకు చేతలకు సంబంధం ఉండదని, ఆయనదంతా నటన అని బేసిక్స్ తెలిసిన వాళ్ళకు కూడా అర్థమవుతుంది. బాడీ లాంగ్వేజ్లో కానీ మాటల్లో కానీ చిత్తశుద్ధి లేకుండా, నిజాయితీ లేకుండా, కమిటెడ్ లే కమిట్మెంట్ లేకుండా, దేని మీద నిలకడ లేకుండా అసలు ఆయన చూస్తే మనకు అర్థమైపోతుంది ఆయన చెప్పేటివన్నీ అబద్ధాలు, మొత్తం నటనే అని చూస్తే ఈజీగానే అర్థమవుతుంది. ఇప్పుడు ఆయన ఇట్లా హగ్ చేసుకొని బ్రహ్మాండంగా అభినందించాడు అన్న అదేమీ ఆశ్చర్యం కలిగించట్లేదు. ఆయన బయట చెబుతారు చూడండి మహిళల గురించి ఆ మాటలు ఈ మాటలు, ఇవి కూడా పెద్ద నటనే అని చెప్పి ఎవరికైనా బోనామాలు తెలిసినా కూడా ఒక మనిషిని అర్థం చేసుకోవడం వల్ల అవి అర్థమవుతాయి కూడా. కానీ ఈ బేసిక్స్ లేని వాళ్ళు కూడా ఆయన చెప్పేది నిజమని నమ్ముతూ ఉంటారు. అంతేగాని ఒక టీడీపీ ఎమ్మెల్యేనే అంటున్నారు చూడండి, ఈయనే ఎవరైతే బూతులు తిట్టారో ఆయనే అంటూ ఉన్నారు రోజా గారి ఎపిసోడ్ తర్వాత నాకు ధైర్యం చెప్పి అభినందించారు, ఎంకరేజ్ చేశారని. గొప్ప గొప్ప నాయకులు, గొప్ప గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, ఇంకా వ్యక్తిత్వాల గురించి ఎందుకులేండి. ఇంకా ఇంకా అంత పెద్ద పెద్ద పదాలు కొందరికి అంటే వెళ్తే కొంత కొంత డిజర్వ్ కూడా కాదు కొన్ని కొన్ని వ్యక్తిత్వాల గురించి మాట్లాడితే కొందరికి.